ద లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ డెబ్బై నాలుగవ కీర్తన ఆశాపు కీర్తన దైవ ధ్యానము దేవా నీవు నిత్యము మమ్మను విడనాడితివేమి నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము నీవు నివసించు ఈ సియోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు ఉన్నారు నిత్యము పాడై రెండు చోట్లకు విజయము చేయుము నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తియున్నారు దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డన్ల నెత్తినట్లుగా వారు కనబడుదురు ఇప్పుడే వారు గొడ్డళ్లను సమ్మెటలను చేతపట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరుగొట్టుదురు నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు నీ నేల నేలపడగొట్టి అపవిత్రపరచుదురు దేవుని మందిరములను బొత్తిగా అనగద్రొక్కుదురమనుకొని దేశంలోని వాటినన్నిటినీ వారు కాల్చియున్నారు సూచక క్రియలు మాకు కనబడుటలేదు ఇకను ప్రవక్తయు లేకపోయేను ఇది ఎంతకాలము జరుగునో దాని నెరిగిన వాడు మాలో ఎవడునూ లేడు దేవా విరోధులు ఎందాక నిందింతురు శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీ వెందుకు ముడుచుకొని ఉన్నావు నీ రొమ్ములో నుండి దాని తీసి వారిని నిర్మూలము చేయుము పురాతన కాలము మొదలుకొని దేవుడు నా ఉన్నాడు దేశములో మహారక్షణ కలుగచేయువాడు ఆయనే నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగులగొట్టితివి మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా గొట్టితివి అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి బుగ్గలను నదులను పుట్టించితివి నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంక చేసితివి పగలు నీదే రాత్రి నీదే సూర్యచంద్రులను నీవే నిర్మించితివి భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే వేసవికాలము చలికాలము నీవే కలుగజేసితివి ఎహోవా శత్రువులు నిన్ను దూషణ చేయుటను అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసునకు తెచ్చుకొనుము దుష్ట మృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణము నప్పగింపకుము శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము లోకములోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసములతో నిండియున్నవి కాగా నిబంధనను జ్ఞాపకము చేసుకొనుము నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలనీయకుము వారును దరిద్రులను నీ నామము సన్నితించెదురుగాక దేవా లెమ్ము నీ వ్యాజ్యము నడుపుము అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకము చేసుకొనుము నీ మీదికి లేచు వారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది నీ విరోధులు చేయు గల్లత్తును మరువకుము Amen. May God bless you.